ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో శ్రీరామనవమి అంటే ఏమిటి, శ్రీరామనవమి గురించి తప్పకుండా తెలుసుకోవాల్సిన విశేషాలు ఏమిటో తెలుసుకుందాం. అంతకంటే ముఖ్యంగా ఈ కాలం యువత విదేశీ మోజు, విదేశీ అలవాట్లు, విదేశీల ఆచారాలు వీటిల్లో మునిగి తేలుతున్నారు. ఈ యువతకి మన పండుగలు, ఉత్సవాలు, పూజలు ఏది మంచి ఏది చెడు గురించి అవగాహన లేకపోయింది, అసలు పూర్తిగా తగ్గిపోతుంది. కాబట్టి శ్రీరామనవమి అంటే ఏమిటో, ఆ నవమి గురించి తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ శ్రీరామనవమి హిందువులు జరుపుకునే పండుగలలో ముఖ్యమైన పండుగ. ఇక దీని ప్రాముఖ్యత శ్రీరాముని పుట్టినరోజు మరియు సీతారాముల పెళ్లి రోజు. చైత్ర నవమి, చైత్రమాసంలోని తొమ్మిది రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలలో, ఈ వేడుకల్లో పూజలు, వ్రతాలు, ఉపవాసాలని ముఖ్యంగా చాలామంది ఆచరిస్తూ ఉంటారు. ఈ శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో, అంటే సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడని మనకి రామాయణం ప్రమాణం. ఆ మహనీయుని జన్మదినాన్నే ప్రజలు పండుగగా జరుపుకుంటారు. ఇక పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసము, రావణ సంహారం తరువాత సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషేకం జరిగింది. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని హిందువుల విశ్వాసం. మరియు సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందని ప్రమాణం. ఇక ఈ చైత్రశుద్ధ నవమి నాడు మన భద్రాచలంలో సీతారామ కళ్యాణాన్ని అత్యంత వైభవంగా జరిపిస్తారు. ఆ శ్రీరాముని పూజలు, కళ్యాణోత్సవాలు మనము జరుపుకుంటూ ఉంటాం. ఇక రామాయణ కథలోకి గనక వెళితే, రామాయణంలో అయోధ్యకు రాజైనటువంటి దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైక. ఆయనకు ఉన్న బాధంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యాన్ని వారసులు ఉండరు. అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్రకామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చారు. ఋష్యశృంగుని చేత ఈ యాగాన్ని చేయించారు. వెంటనే దశరథుడు యాగాన్ని పూర్తి చేయగా అగ్నిదేవుడు పాయసాన్ని ఇచ్చాడు. ఈ పాయసాన్ని దశరథుడు తన ముగ్గురు భార్యలకు ఇచ్చాడు. ఆ సగభాగం మొదటి భార్య కౌసల్యకు, రెండో సగభాగం చిన్న భార్య అయిన కైకకు ఇచ్చాడు. వీరిద్దరూ వారిద్దలో వారు వారు సగభాగాన్ని మిగిలించి రెండో భార్య అయిన సుమిత్రకిచ్చారు. దాని తరువాత ముగ్గురు గర్భాన్ని దాల్చారు. చైత్రమాసం తొమ్మిదవ రోజైనటువంటి నవమి నాడు మధ్యాహ్నం కౌసల్య రామునికి జన్మనిచ్చింది. అలాగే కైక భరతుడికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకి జన్మనిచ్చారు. శ్రీరాముడు ధర్మ సంస్థాపనార్థం అవతరించిన మహావిష్ణువు యొక్క ఏడవ అవతారమని, రావణ సంహారం కోసమే ఈ అవతారాన్ని ఎత్తాడు ఆయన. కాబట్టి శ్రీరామనవమికి ఎంత విశిష్టత ఉన్నది. ఇక శ్రీరామనవమి ఉత్సవం గురించి తెలుసుకుంటే, ఈ పండుగ సందర్భంగా సాధారణంగా తమ ఇళ్లల్లో సీతారాముల విగ్రహాలను పెట్టుకుని పూజలు, కళ్యాణోత్సవాలు జరిపించుకుంటూ ఉంటారు. ఇక దేవాలయాల్లో విగ్రహాలకు పూజాది కార్యక్రమాలను చేసి ఉత్సవ విగ్రహాలను వీధుల్లో ఊరేగిస్తారు. ఇది వసంతోత్సవంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా జరుపుతారు. ఇక ఉత్సవ విశేషాలలో ఆలయ పండితుల చేత సీతారాముల కళ్యాణాన్ని జరిపించటం మరియు బెల్లము మిరియాలు కలిపి తయారు చేసేటటువంటి పానకం, దీనికి చాలా ప్రసిద్ధమైనది, ప్రీతికరమైనది కూడా అందరికీ. ఉత్సవమూర్తుల్ని ఊరేగింపు చేస్తారు. రంగు నీళ్లు చల్లుకుంటూ ఉల్లాసంగా ఈ ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఇక ఈ సందర్భంగా చాలామంది ఉపవాస దీక్షలు పాటిస్తూ ఉంటారు. రామాయణాన్ని పారాయణ చేస్తారు. శ్రీరాముడితో పాటు సీత, లక్ష్మణ, ఆంజనేయ స్వాములు కూడా ఈ రోజున ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే మన భద్రాచలంలో రామదాసుచే కట్టింపబడినటువంటి రామాలయంలో ఉత్సవం అనేది ఎంత వైభవంగా జరుగుతుందో అందరికీ తెలిసిన విషయం. ఈ శ్రీరామనవమి రోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి ప్రార్థన చేయటంతో ఈ ఉత్సవం అనేది ప్రారంభమవుతుంది.
శ్రీరాముడు జన్మించినట్లుగా చెప్పబడుతున్నటువంటి సమయం మధ్యాహ్నం కాబట్టి సాయంకాలం సమయం దాకా ఈ పూజలు నిర్వహిస్తూ ఉంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఉత్తర భారతదేశంలో భక్తులు విశేషంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఈ ఉత్సవాల్లో ఊరేగింపులు జరుగుతాయి. అందంగా అలంకరించినటువంటి రథాలు, అందులో రామలక్ష్మణ సీతా హనుమంతుల విగ్రహాలు, దాంతోపాటు చాలామంది వారి వేషధారణలను వేసుకుని వీధుల్లో తిరుగుతూ ఉంటారు. ఇక ఈ శ్రీరామనవమి వేసవికాలం ప్రారంభంలో వస్తుంది. సూర్యుడు ఉత్తరార్ధగోళానికి చేరువుగా వస్తాడు. మరియు సూర్యుడు రాముడు జన్మించినట్టు వంశానికి ఆరాధ్యుడిగా చెప్తారు. అందుకనే శ్రీరామనవమి ఉత్సవాలలో లేదా పూజలో సూర్యుని ఆరాధనకు కూడా చాలా ప్రాముఖ్యతని ఇస్తారు. దుష్ట రక్షణ శిష్ట రక్షణార్థం చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న కాలమునందు పునర్వసు నక్షత్రముతో కూడినటువంటి కర్కాటక లగ్నంలో రాముడు జన్మించినటువంటి పర్వదినాన్నే మనం శ్రీరామనవమిగా విశేషంగా జరుపుకుంటూ ఉంటాం. ఈ శ్రీరామనవమి రోజున వీధుల్లో పెద్ద పెద్ద పందిళ్లు వేసి సీతారామ కళ్యాణాన్ని చేస్తారు. ఇళ్లలో కూడా యథాశక్తిగా రాముణ్ణి పూజించి వడపప్పు పానకము నైవేద్యంగా పెట్టి అందరికీ పంచుతూ ఉంటారు. మనము కూడా శ్రీరామనవమి రోజున రామునికి పూజ చేసుకుని తరిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.